హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వీడియో దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే, నేను చాలాసార్లు వీడియో తీసినప్పుడు కానీ లేదంటే వీడియో గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ కానీ డైరీ ఫామ్ పెట్టాలంటే ఎట్లా అనేది అని చెప్తుంటే కదా. ఎందుకనంటే డైరీ ఫామ్ పెట్టినప్పుడు ఖచ్చితంగా ఒకరు సపోర్ట్ ఉండాలన్న. నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్, నాకు ఈ రెండు సంవత్సరాలలో ఎప్పుడు అంత ఎక్స్పీరియన్స్ కాలేదన్న. కానీ చెప్పిన చాలాసార్లు ఏంటంటే అనిపిస్తుంది కదా డైరీ ఫామ్ రెగ్యులర్ పోతుంటే ఎవరైనా ఉంటే బాగుండు అని అనిపిస్తుంది కదా. ఈరోజు నాకు ఆ పరిస్థితి ఎదురైంది. ఈ morning sorry night correct twelve thirty నుంచి నాకు లూజ్ మోషన్స్, వామిటింగ్స్, అసలు చెప్పలేనన్న మరి ఎందుకైనా ఇలా నాకు తెలియదు. ఫీవర్ మధ్యలో అయితే అసలు ఘోరంగా ఫీవర్ వచ్చింది. చలి జ్వరం పట్టిందన్న బాగా. పొద్దున పాలు పిండడానికి ఇలా నేను చాలా లేట్ పోయినా, ఏడున్నర ఎనిమిది గంటలకు పోయినా. వీడియో తీద్దాం అనుకున్నా, అప్పుడు నాకు ఓపిక లేక కుదరక తీయలేను. ఇప్పటికి ఇలాగ ఓపిక లేదు. కానీ ఎందుకో చెప్ప అంటే చాలామందికి ఎందుకు ఇంకోటి సపోర్టు అవసరం లేదు అనే కొంచెం ఫీలింగ్లో ఉంటారు. నేను ఒక్కని చేయగలుగుతా, మెయింటైన్ చేయలేమా చేసాము అన్నట్టు ఉంటుంది అన్న. అట్లా అన్ని రోజులు మన రోజులు ఉండయి. అందుకని నేను ఖచ్చితంగా డైరీ ఫామ్ పెట్టినప్పుడు ఒకరు సపోర్ట్ తీసుకోండి అన్న. ఈరోజు చూడండి, ఇంకోటి అన్న, బర్రెలు విడిచిపెట్టిన ఏమైనా కూర్చో అనొచ్చు. కూర్చుందామన్నా కానీ నైట్ పడ్డ వర్షానికి మొత్తం బురద బురద ఉందన్న. ఎక్కడ పోయినా తడి తడి, ఏడ కూర్చున్న బుద్ధి ఇట్లా అయితే లేదు. అందుకనే డైరీ ఫామ్ ఎవరైనా పెట్టాలనుకుంటానా ఖచ్చితంగా సపోర్ట్ తీసుకోండి అన్న. ఏం కాదు, అన్నదో లేకపోతే తమ్ముందో ఎవరన్నా. ఇప్పుడు నువ్వు బై చా ఇప్పుడు ఫీవర్ వచ్చింది, ఫీవర్ వచ్చినప్పుడు నిలవనికి ఇలా ఓపిక ఉండదన్న. నా పరిస్థితి ఇప్పుడు అది ఉంది. అట్లా నేను ఎందుకనంటే ఖచ్చితంగా ఒకరి హెల్ప్ తీసుకోవాలని చెప్పి నేను ప్రతి వీడియోలో ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు నేను సపోజ్ చెప్తున్నానా, ఇప్పుడు నేను ఒక్కనే ఉన్నా కాబట్టి నేను ఇప్పుడు బర్రెల కాడికి పోలేను అనుకోండి. ఇప్పుడు విడిచిపెట్టిన ఇప్పుడు టైం వచ్చి నాకు తెలిసి పదకొండు పన్నెండు అయ్యింది, పన్నెండు అయ్యిందన్న. ఈ పన్నెండు గంటలకు అవి ఏం తింటాయి, అవి తింటే తినేయో. ఇప్పుడు నేను మంచిగా లేకపోతే అవి అన్ని పరిస్థితి ఘోరం అవుతుంది. ఫస్ట్ నేను మంచిగా ఉండాలి కదా నా బర్రెలు మంచిగా ఉండాలంటే. ఇప్పటివరకు కొంచెం హాస్పిటల్కి పోయి ట్యాబ్లెట్ వేసుకొని వచ్చినాము. అందుకే ఖచ్చితంగా సపోర్ట్ తీసుకోండి అన్న. ఎంత మనకు బ్యాక్ సపోర్ట్ ఎంత ఉంటే అంత బాగా. మాట్లాడడానికి నాకు ఓపిక లేదన్న, తెలుస్తుంది అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. ఏదో నాకు జ్వరం వచ్చింది మీకు చెప్పాలని కాదు. డైరీ ఫామ్లో ఇట్లాంటి సిచ్యువేషన్ ఉంటుంది. ఒక్కడే ఉంటే మాత్రం, ఒక్కడు ఉంటే మాత్రం చెప్తున్నా చాలా ఇబ్బంది అవుతుంది. మా వైఫ్ సపోర్ట్ చేస్తుంది కానీ మా వైఫ్ని నేను బర్రెల మీద పనికి పంపలేను కదన్న. ఆమె ఇంకా షెడ్ అవన్నీ నీట్గా చేస్తుంది, ఇంకా నయం నాకు ఆమె సపోర్ట్ ఉంది బాగా. ఒకవేళ నేను చెప్పింది నిజమే అంటే కామెంట్ చేయండి అన్న, సపోర్ట్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.